హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న ఈ వ్యూ అంతా కూడా శ్రీశైలంలోని కాకతీయ కమ్మసత్రం ఓల్డేజ్ హోమ్ ఏదైతే ఉందో కొత్త సత్రం పైన వ్యూ అంతా కూడా. ఇక్కడ మనకన్ని ప్యానల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, సోలార్ ప్యానల్స్. ఈ సోలార్ ప్యానల్స్ ద్వారా కరెంటును తయారు చేసుకొని ఎక్కువగా ఇట్లాంటి ఈ బిల్డింగ్స్ టాప్స్ ఏవైతే ఉంటాయో చాలా చోట్ల ఇలాంటి సౌర ఫలకాలను అంటే సోలార్ ద్వారా కరెంటును తయారు చేసుకొని సూర్యుని కాంతి ద్వారా చాలా ఏరియాల్లో అయితే ఇట్లా జరగటం చూస్తున్నాము. ముఖ్యంగా ఈ గిరిజన ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో ఈ ట్రైబల్స్ ట్రైబల్స్ ఏరియాలో కూడా చాలా ఏరియాల్లో కూడా ఇట్లాంటి సోలార్ కరెంట్ పోల్స్ అయితే చాలా అయితే ఉన్నాయి, సోలార్ లైట్స్. ఇది చాలా మంచి పరిణామము. అలాగే ఈ శ్రీశైలం కొండల చుట్టుపక్కల కొండలపైన కూడా పవన విద్యుత్తుకు సంబంధించి ఫ్యాన్స్ కూడా ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుండని నాకైతే అనిపించి నేనైతే చెప్పే ప్రయత్నం చేస్తాను.